నమస్తే, vallanki channel స్వాగతం. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మనం డిస్కస్ చేద్దాం. మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో ఆంధ్ర తెలంగాణ పక్కపక్కన ఉన్నాయి కాబట్టి మనం కంపారిటివ్గా మాట్లాడదాం. ఆంధ్రలో చంద్రబాబు నాయుడుకు 16 సీట్లు రావడం జరిగింది. తెలంగాణలో బీజేపీ సగం, కాంగ్రెస్ సగం పర్ఫెక్ట్గా పంచుకున్నారు. ఒకళ్ళు ఒకళ్ళు ఎవరు నచ్చుకోకుండా అదేదో పెద్ద మనుషులు పంచినట్టే పంచుకున్నారు. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే 8 + 8 మ్యాథమెటికల్గా 16 కావాలి, కానీ తెలంగాణ విషయంలో మాత్రం 8 + 8 = 0 అయింది పొలిటికల్గా. ఎందుకయ్యా అంటే అదే 16 సీట్లు వచ్చిన చంద్రబాబు నాయుడు మనం రీసెంట్గా విన్నాం, ఆయనకు ఆల్రెడీ క్యాబినెట్ మినిస్టర్స్, తర్వాత ఆయన కోరుకున్న కోరికలన్నీ తీర్చడానికి కేంద్రం రెడీ అయింది. సరే, ఇది ఒక ఆపర్చునిటీ. లాస్ట్ 2 టర్ముల్లో బీజేపీకి ఫుల్ మెజార్టీ రావడం వల్ల ఏ ప్రాంతీయ పార్టీ నెగోషియేట్ చేయలేకపోయింది. కానీ ఈసారి 10 ఏళ్ల తర్వాత సంకీర్ణం రావచ్చు అనే ఒక సంకేతాలు ఉన్న నేపథ్యంలో కూడా తెలంగాణలో 2 జాతీయ పార్టీలకి జనం ఓటేయడం అనేది ఒక రకంగా తెలంగాణకి ఎంతో తీరని అన్యాయమైనట్టు కనిపిస్తుంది. ఎందుకని చూస్తే 16 సీట్లు వచ్చిన చంద్రబాబు నాయుడు is negotiating hard. నిన్ననే ఈరోజు నిన్న న్యూస్ అనుకుంటా ఏంటంటే 60,000 కోట్ల వర్త్, అరౌండ్ 60 నుంచి 70,000 కోట్ల వర్త్ పెట్రోకెమికల్ హబ్, రిఫైనరీస్ ఆడ సెటప్ చేయాలని. అంటే ఇంతకుముందు ఇవన్నీ విభజన హామీలు ఉన్నప్పటికీ ఇవన్నీ ఎవరు పట్టించుకోలేదు, ఎందుకంటే అక్కడ స్టేట్ సెంట్రల్ స్టేట్లు అవసరం లేకుండే. కానీ ఇప్పుడు దగ్గరుండి వాళ్ళే మేము చేస్తామని చేసే పరిస్థితికి వచ్చారు. ఎందుకు వచ్చారు అంటే నంబర్స్ 16 సీట్లు తక్కువైనా కూడా they are critical. ఎందుకంటే ఈసారి సిచ్యువేషన్ ఏమైందా అంటే బీజేపీకి మెజారిటీ రాకపోవడం వల్ల, తర్వాత అటుపక్క ఎన్డీఏలో ఇండియా బ్లాక్లో కూడా 230 సీట్లు క్యుములేటివ్ వచ్చినప్పుడు కూడా అవన్నీ ప్రాంతీయ పార్టీల నుంచి వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీకి 99 ఉన్నాయి. సో కాబట్టి ఏ కూటమి వచ్చినా కూడా, అధికారంలోకి ఏ కూటమి వచ్చినా కూడా ఏమయ్యేది అంటే ప్రాంతీయ పార్టీలకి చాలా పవర్ వచ్చేది. సో దాంట్లో ఆ ఆపర్చునిటీ తెలంగాణ లూజ్ అయింది. ఇప్పుడు కాంగ్రెస్కి ఉన్న 8 మంది ఎంపీలు చేసేది ఏం లేదు, బీజేపీకి ఉన్న 8 మంది ఎంపీలు ఏం చేసేది లేదు. ఎందుకంటే వాళ్ళ పార్టీకి వాళ్ళు ఎట్లయినా సపోర్ట్ చేయాలి. ఇక్కడ మాత్రము చంద్రబాబు నాయుడు మాత్రము has got a golden opportunity. 1 లక్ష కోట్ల ప్యాకేజీని ఆయన తీసుకోబోతున్నాడు సెంటర్ నుంచి. మీరు ఆలోచించండి, 1,00,000 కోట్లు అంటే what you can do. 1,00,000 కోట్లు అంటే almost half of the budget, state budget అది. సో అవన్నీ ఎక్స్ట్రా గ్రాంట్స్ వస్తే you can make miracles. So Chandrababu నాయుడికి అధికారం మొన్న పోయినా కూడా ఈసారి వచ్చిన అధికారంతో పాటుగా డబుల్ అధికారం వచ్చినట్టు అయింది. But at the same time మన తెలంగాణకు ఈ చెప్పుడు మాటలు విని ప్రభుత్వాలు మార్చి మనం ఆగమైనట్టు అనిపిస్తుంది. లేదు పార్లమెంట్లో ఉన్న కొంచెం బలం ఇచ్చి ప్రాంతీయ పార్టీకి ప్రతిపక్షానికి బలం ఇచ్చిందంటే అది ఏదో రకంగా ఉపయోగపడేది, కానీ అది జరగలేదు. ఇప్పుడు ఎట్లుందంటే లాస్ట్ 10 ఇయర్స్లో Telangana was in progressive mode, Andhra was bit lagging. But now ఇప్పుడు ఆంధ్ర మళ్ళీ ముందు ముందు పోయి తెలంగాణకు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ సెంట్రల్లో సపోర్ట్ ఉండదు, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న నాయకత్వం కూడా, లీడర్షిప్ కూడా, పరిపాలించే వాళ్ళు కూడా అంత టాలెంటెడ్ కాదు కనిపిస్తుంది మనకు. గత వారం 10 రోజులు చూసుకుంటుంటే మొత్తం ఎక్కడ చూసినా గోలలు. 6 నెలలు 7 నెలలు ఎంత పెద్ద ఉద్యమాలు జరిగిన చరిత్ర ఏ ప్రభుత్వాలు లేదనుకుంటా. ఇంకా కూడా ఇద్దరు ముగ్గురు నిరార్థిక చేస్తున్నాడు. బక్కా జడ్సన్ అంటే ఆయన పాపం, ఆయన ఇంకా నిరుద్యోగుల కోసం నిరార్థిక చేస్తా 10 రోజులు అవుతుంది పండుకొని ఉన్నాడు. ఆయన మొదలిచిన ఆయన లేడు, ఆయన ఎక్స్ కాంగ్రెస్, మొన్నదాకా కాంగ్రెస్లో ఉండే. కాకపోతే ఈరోజు కరెంటు ఎంప్లాయీస్, విద్యుత్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళకి భయం అవుతుంది కంప్లీట్గా ప్రైవేటైజ్ అవుతుంది అని. ఎందుకంటే అదాని ఆల్రెడీ ఎంటర్ అయ్యిండు, ఓల్డ్ సిటీలో బిల్లు వసూలు చేస్తాను సాకుతోని. బట్ ఈ ఇంకో పక్క నుంచి ఈ డైరెక్ట్ కరెంటు బిల్లులు అన్ని యాప్ల నుంచి కట్టే మార్గం ఉన్నా కూడా ఆ మార్గాలను మూసేసి ఒకటే యాప్ తీసుకొచ్చారు. సో ఇవన్నీ చూస్తుంటే ప్రైవేటైజ్ అయితే కానీ భయపడుతున్నారు. తెలంగాణలో కరెంట్ ప్రైవేటైజ్ అయితే కంప్లీట్లీ రైతులు దారుణంగా నష్టపోతారు. తర్వాత మనము బిల్లులు మోయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ముంబైలో, మహారాష్ట్రలో ఏం జరుగుతుందో అది మన దగ్గర జరుగుతుంది. ఏది కరెంట్ బిల్లు ఈఎంఐలు కట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇదేదో తెలంగాణకి బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది. బట్ చూద్దాం ఏమవుతుందో ముందు ముందు. ఇంకో రకంగా రాజకీయ పరిణామాలు కూడా చిత్ర విచిత్రంగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ వాళ్ళు ఏమో బీఆర్ఎస్ బీజేపీ కలుస్తుంటారు, బీఆర్ఎస్ వాళ్ళు ఏమో కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి పనిచేస్తారంటారు. పనిచేస్తున్న మాట వాస్తవం కొంతవరకు. ముఖ్యమంత్రి పోవటము, వాళ్ళతో మాట్లాడడము, వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్ తీసుకొని రావడము, రాగానే తెల్లారి ఇక్కడ ఎమ్మెల్యేలు గుంజుకోవడము. సరే ఆయన అప్పులు రావడానికి పోతుండో దేనికి పోతుండో తెలియదు. సో మొత్తానికైతే వాళ్ళతో మంచి ర్యాప్ మెయింటైన్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాడు. అదే అండర్స్టాండింగ్లో చర్యను పంచుకున్నారు. అక్కడ మనకు క్లియర్ కట్ అర్థమైంది. But at the same time BJP will not give a chance for you to become a hero for sure. ఎందుకంటే నువ్వు వాళ్ళ పార్ట్నర్ కాదు, నువ్వు అపోజిట్ పార్టీ. మేబీ ఏం జరుగుతుండొచ్చు, ఏదైనా బీజేపీని బీఆర్ఎస్ని కానీ లేదంటే కాంగ్రెస్లో ఈయన కూడా కలిపిన అవకాశం ఉండొచ్చు బీజేపీ వాళ్ళు. కాబట్టి తెలంగాణలో జరగబోయేదంతా ఒక రాజకీయ గందరగోళం తప్పితే ఒక ప్రోగ్రెసివ్ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చాలా మినిమల్ అయి ఉంటాయి నాకు తెలిసి.
ఎందుకంటే ఇక్కడ పొలిటికల్ లీడర్షిప్ కానీ పొలిటికల్ స్టెబిలిటీ కానీ అట్లా ఇండికేట్ చేస్తుంది ఇక్కడ. But at the same time Andhra తీసుకుంటే they are very very well position for the next 5 years. ఎందుకంటే వాళ్ళకి పూర్తి మెజారిటీ ఉన్నది, బంపర్ మెజారిటీ, మామూలు మెజారిటీ కాదు. బట్ తెలంగాణలో పోల్చుకుంటే బొటాబట్టికి వచ్చారు వాళ్ళు. అవతల పార్టీ కూడా ప్రతిపక్షం కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లో, అసెంబ్లీ ఎలక్షన్లో లిటిల్ మార్జిన్తో ఓడిపోయారు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో మళ్ళీ కాంగ్రెస్ భారీగా పుంజుకుందా అంటే ఏం లేదు. అది బీజేపీకి ఎన్ని వచ్చినా కాంగ్రెస్ కూడా ఎన్ని వచ్చినా. అంటే ఇక్కడ గెలిచింది ఎవరు? కాంగ్రెస్ గెలిచినట్ట, బీజేపీ గెలిచినట్ట పార్లమెంట్లో? తెలంగాణలో అంటే ఇద్దరు గెలిచారు, ఎందుకంటే కలిసి పంచుకోరు కాబట్టి. కాబట్టి సరే పార్టీలో వాళ్ళు గెలిచిరు కానీ జనం మాత్రం ఓడిపోయినట్టు కొడుతుంది ఇక్కడ. సో మనం చేసేది ఏముందంటే ప్రస్తుతానికి గమనించుకుంటుంటామే. కాకపోతే మన స్టేట్లో జరుగుతున్న పరిణామాలు చూస్తే they are not at all good. అంతా they are indicating towards wrong direction, progressive కాకుండా రిగ్రెసివ్గా, తర్వాత ఒకంతా ఒక నియంతలాగా. నిన్న జర్నలిస్టులు కొట్టడం అయితే చాలా దారుణమైన విషయం. ఆ విజువల్ చూస్తుంటే గుంజుకుపోయి మరి అదేదో పర్సనల్ పగలున్నట్టు కాలర్ గలలు పట్టుకొని కొడుతుర్రు. అంటే ఆ లాంగ్వేజ్ కూడా డిఫరెంట్గా ఉన్నది. అది ఒక యాజ్ కాన్స్టిట్యూషనల్లీ ప్రొవిజన్డ్ పోలీస్ లాగా లేదు, అది అదే ప్రైవేట్ ఆర్మీ లాగా, ప్రైవేట్ సైన్యం లాగా బెదిరిస్తున్నట్టే ఉంది. బట్ ఇది ఆయన అన్నట్టు నేను రేవంతును, నేను నియంత్రణ అనిపించుకునే ప్రయత్నం జరుగుతున్నట్టుంది. సో ఈ శాంతి భద్రతలు కానీ, తర్వాత ఈ డెవలప్మెంటల్ ఆస్పెక్ట్స్ కానీ, తర్వాత మనకు గెలిపించిన ఎంపీల వల్ల మనకు జరిగిన ప్రయోజనం కానీ చూసుకుంటే, సో ఆంధ్ర is in పురోగమనం, వాళ్ళు ప్రోగ్రెసివ్ సైడ్ ఉంటే తెలంగాణ తిరోగమనం వైపు పోతున్నట్టు కనిపిస్తున్నది. అయితే ముందు ముందు జరిగే రాజకీయ పరిణామాలు ఇంకేం చేస్తాయో తెలియదు. ఇప్పుడు వరకు వేచి చూద్దాము. అంతవరకు సెలవు. జై హింద్, జై తెలంగాణ.